Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి బుధవారం ఈవినింగ్ టు గురువారం మార్నింగ్ వరకు అయితే షూట్ చేశానండి. ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే పక్కింటి వాళ్ళు ఇచ్చారు ప్లేట్లో అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. బుధవారం ప్రతి బుధవారం సంత అయితే పెడతారు మా ఊర్లో, కూరగాయల సంత. ఇంకా ఎగ్స్ కూడా వస్తాయి. ఎగ్స్ వస్తే నేను ఎగ్స్ సగం అట్ట అయితే తీసుకున్నాను, అట్లా సగం. ఇంకా వెజిటేబుల్స్ అయితే మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసరి వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఈ ఆనమకాయ కూడా ఇచ్చారంట. ఇంకా చిక్కుడుకాయలు కూడా ఇచ్చారు. అయినా కానీ చిక్కుడుకాయలు తీసుకొచ్చారు. అంటే సంతలో ఉన్నాయంట నాటు చిక్కుడుకాయలు, అవి అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి అవి తీసుకొచ్చారు. ఇవేమో పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట ప్లేట్లో హైబ్రిడ్. ఇంకా ఆనమకాయ బద్ద ఉంది కదా, ఇవన్నీ చాలా అయిపోయినాయి. ఈసారి వెజిటేబుల్స్ చాలా ఎక్కువ తెచ్చారనమాట. కాలీఫ్లవరు, ఇంకా బంగాళదుంప, ఈయన కూడా చిక్కుడుకాయలు తెచ్చారు కదా నాటి. ఇంకా ఆనమకాయ అయితే ఒక బద్ద అయితే మా ఇంట్లో ఉంచుకుని ఆ చిక్కుడుకాయలు ఇచ్చిన వాళ్ళకైతే ఇంకో బద్ద అయితే ఇచ్చాను. ఇంకా ఆనమకాయ బాగుంది లేతకాయ, అదైతే గురువారం మార్నింగే వండాను అనమాట. ఇది ఆ నైటు కూరగాయలు అయితే సర్దుతున్నాను మొత్తం ఫ్రిడ్జ్లో. ఇవే అండి నాటు చిక్కుడుకాయలు, పెద్దవి కానీ మాకైతే చిన్నవి కాస్తాయి. చిన్న కనుపు చిక్కుడుకాయలు అంటామా, అవి అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇవి కూడా బాగానే ఉంటాయి, నాటుకాయలు ఏ అయినా సరే బాగానే ఉంటాయి. ఇంకా చికెన్లో వేసుకుంటే నాటు చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది టేస్ట్ టేస్ట్ అయితే. ఇంకా అన్నీ సెపరేట్ చేసేసి ఇంకా బుట్టల్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. కొత్తిమీర కూడా చాలా ఎక్కువ ఉంది. ఇంకా టమాటా వేసి చట్నీ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఫోర్ ఫైవ్ ఫిఫ్టీన్కి లేసాను. ఈరోజు ఆనమకాయ బద్ద అయితే కోసా కదా నైటు, ఇంకా అదే వండేసాను అనమాట. ఇంకా ఉత్త ఆనమకాయ అయితే తినం కదా, శీతాకాలం చలిలో అస్సలు తినబుద్ది అవదు, అందుకని ఎండు రొయ్యలు అయితే వేసాను అందులో, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా కూర పొయ్యి మీద పెట్టేసి అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా లోపల నుంచి ఇల్లు అయితే ఉడుచుకొచ్చేసాను. ఇంకా చీకటిగా నన్ను చలి కూడా బాగా పెడుతుంది ఈ మధ్యన. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంకా నీలకుండ అయితే వేసాను బయట పొయ్యి అంటించి. ఈ మధ్య హీటర్ అయితే పోయిందండి, అయినా పుల్లలు ఉన్నాయి, సంక్రాంతికి ఉన్నాయని తెచ్చినవి ఉన్నాయని ఇంకా పొయ్యి అంటిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే నీళ్ళు కూడా పెట్టేసి మొత్తం ఊడ్చేస్తున్నాను లోపల బయట కూడా. ఇంకా లోపల నుంచి ఊడ్చుకొచ్చి బయట కూడా ఊడుస్తాను. ఇంకా అంతలోకి సిక్స్ అయ్యింది. సిక్స్ ఫిఫ్టీన్ కల్లా పిల్లలు కూడా లేచిపోయారు. వాళ్ళని లేపేసి ఇంకా స్నానాలు అయితే చేస్తున్నారు. వాళ్ళకి నీళ్ళు కూడా తోడేస్తున్నాను. ఈరోజు ఇంకా ప్యాకింగ్ కూడా ఉంది, చెయ్యాలి. ఇంకా పిల్లలకైతే నీళ్ళు తోడేసి వాళ్ళకైతే ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా ఆనపకాయ కర్రీ వండి అన్నం వండేసాను కదా, ఇంకా అదే తినిపించేసాను అనమాట. వేడివేడి అన్నం వేడి వేడి కూర వేసి. ఇంకా ఎక్కువగా ఈ మధ్యన అయితే టిఫిన్ అయితే పెద్దగా చేయట్లేదు, ఒక రోజు చేస్తున్నా అంతే, నేను ఎక్కువ నానబెట్టట్లేదు. ఇంకోండి కర్రీ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. రొయ్యలు వేసాం కదా, ఎండు రొయ్యలు. టిఫిన్ ఎందుకంటే మా పిల్లలు తినిపిస్తేనే తింటారండి కడుపు నిండా. ఇంకా వాళ్ళ టిఫిన్ వేస్తేనేమో నేను దోశలు వేస్తూ ఉండాలి, వాళ్ళు ఏం వాళ్ళే తినమంటే అస్సలు తినట్లేదు, సరిగ్గా తినకుండా వెళ్ళిపోతున్నారు అనమాట స్కూల్కి. ఇంకా అందుకని చెప్పి ఇంకా అన్నమే పెడుతున్నాను. మధ్య మధ్యలో రోజు అన్నం తినలేరని చెప్పేసి మధ్య మధ్యలో వేస్తున్నాను అనమాట. అంతే. ఇందులో కూడా కొంచెం నాకు కూడా పని ఎక్కువ అవుతుంది కదా, ప్యాకింగ్ అది చేసినప్పుడు అయితే నానబెట్టి రుబ్బడానికి అయితే కొంచెం టైం కుదరక ఒక్కొక్క రోజు అలాగా చేయట్లేదు అనమాట టిఫిన్ అయితే. ఇంకా అన్నం అయితే తినేస్తారండి, తినిపిస్తే మాత్రం బాగానే తింటారు, వాళ్ళని తినమంటే మాత్రం అస్సలు తినరు, అదే వచ్చింది. ఇంకా అందుకనే ఒక రోజు అయితే నేనే పెడుతున్నా. ఇలా అన్నం పెట్టేసి ఒక రోజు టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఈరోజు వాళ్ళైతే స్కూల్కి బయలుదేరాక చిన్నోడైతే పాలకి వెళ్ళాడు. ఇంకా పాలకైతే ఎదురు రమ్మని నేను తీసుకున్నాను. ఈ నీళ్ళు అయితే మా హస్బెండ్కి పెట్టాను పొయ్యి దగ్గర. ఇంకా పాలకైనా నేను తీసుకున్నా, మా పెద్దోడైతే క్యారేజీ బ్యాగ్ ఇచ్చాడనమాట. ఇంకా ఇద్దరు అయితే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు. సెవెన్ టెన్ అయ్యింది. ఇంకా పాల ఇంటి దగ్గర పువ్వులు ఉన్నాయండి, గులాబీ పూలు. ఇంకా కోసుకొచ్చారనమాట పిల్లలు పాలకి వెళ్ళినప్పుడు. ఇంకా దేవుడికి అయితే పెడదామని చెప్పి ఇక్కడైతే పెడుతున్నాను. ఇంకా రోజెస్ అయితే దేవుడికి పెట్టి ఒకటైతే నేను పెట్టుకున్నా. ఇంకా తర్వాత బట్టలు అయితే ఉతికేసి గిన్నెలు తోమేసి ఆయనకు కూడా క్యారేజీ పెట్టేశాను. ఇంకా ఆయన కూడా వెళ్ళిన తర్వాత ఇంకా ఈ మొత్తం పదిహేను అయినాయి అండి, పదిహేను బస్తాలు అయినాయి. ఇంకా ఉన్నాయి ఒక మూడు బస్తాల దగ్గర. కవర్లు అయితే అయిపోయినాయి, కవర్లు ప్యాకింగ్ చేసేవి, అందుకని చెప్పి చేయట్లే చేయలేదు. ఇంకా కవర్లు ఉంటే ఇవి కూడా అయిపోను మూడు బస్తాలు కూడా. ఇంకా కవర్లు అయితే తేవడానికి మా ఊర్లో అయితే దొరకవండి, పక్క ఊర్లో ద్వారకా తిరుమలలోనే దొరుకుతాయి. ఇంకా అవైతే ఎవరు తెచ్చేవాళ్ళు లేరు, ఇంకా ఈయన కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా ఎవరితో తెప్పిస్తాను అని అన్నారు, ఈరోజు రేపైనా వస్తాయేమో, వస్తే చేద్దామని చెప్పి మిగతా అయితే ఇవన్నీ ఇంకా పెద్దవి అయితే ముక్కలు అయితే కొట్టేసాము. ఇంకా నేను ఇవి అయితే మూడు బస్తాలండి మొత్తం తీసి మనకు కావాల్సిన సైజులో ముక్కలు అయితే కొట్టాను. ఇంకా ఇవి కవర్లు ఉంటే ప్యాకింగ్ అయితే చేసేద్దును, కవర్లు అయితే లేవని చెప్పి చేయలేదు. ఇంకా ఇవి ప్యాకింగ్ చేసేస్తే ఇవి కూడా వెళ్ళిపోతాయి, శుక్రవారం ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా శనివారం గుడికి బాగా ఎక్కువగా వస్తారు కదా జనం, దా ఆ రోజైతే కంపల్సరీ అయిపోతాయి అంట. ఎప్పుడు ఫ్రైడే ఈవినింగ్ మాత్రం వెయ్యాలి. ఇవి రేపు ఈవినింగ్ కల్లా అయిపోవాలి, చూద్దాం. ఇంకా పండగకి అయితే మేము ఏమేమి వంటలు చేసుకున్నామో పిండి వంటలు అయితే చూపించ చెప్పలేదు కదా.
అవైతే చూపిస్తున్నా. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే ముందు రమ్మన్నారు కదా, భోగి రోజు ముందు రోజు వెళ్ళాము. అక్కడైతే ఇంకా కారం, గులాబీ పూలు, తీపి రెండు రకాలు వండి పంపించింది. ఇంకా చాలా వరకు అయిపోయినాయిలేండి. ఇవే కారం ఇవి అనమాట. ఇవి పచ్చిమిరపకాయల పేస్ట్, అల్లం పేస్ట్ వేసి చేస్తారు కదా, ఇవైతే కారం గులాబీ పూలు. ఇంకో రకం అయితే తీపి అనమాట. ఇవి మైదా పిండితో చేస్తారు. ఇంకా తీపి కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతున్నాయి అనమాట. ఇంకా అక్కడి నుంచి తెచ్చేటప్పుడే పొడిమి అయిపోయినాయి అనమాట. అస్సలు పొడివైనవి అస్సలు పెట్టలేదు. మంచి మంచి అలా మాకే పెట్టింది. వాళ్ళకి పొడివైనవి అలా వాళ్ళు ఉంచుకున్నారనమాట. అయినా కానీ దారిలో పొడిమి అయిపోయినాయి. ఇంకా మేము ఇంటి దగ్గర అయిపోతే అమ్మని రమ్మని పండుగ వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే బూందీ వండిచ్చాను. ఎంతో కాదులేండి, పిల్లల బాక్స్లోకి మాత్రమే ఒక కేజీ మాత్రం వండిచ్చాను అనమాట కారం బూందీ. ఇంకా అరిసెలు మాత్రం వండాము. ఇవే అండి మా సంక్రాంతి పిండి వంటలు అయితే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.